ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఫిబ్రవరి 11వ తేదీ నుండి ఫిబ్రవరి 17వ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం మిథున రాశి వారికి సానుకూల గ్రహస్థితి ఉండబోతుంది. ముఖ్యంగా మిథున రాశి వారికి ఈ వారంలో సహాయ సహకారాలు అందుతాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. అలాగే స్త్రీలకి ప్రత్యేకించి గ్రహస్థితి చాలా బాగుంటుంది. స్త్రీలకి ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మిమ్మల్ని ఈ వారంలో కాపాడతాయి. కొద్దిగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇంకా ఈ వారంలో మానసిక ప్రశాంతత లోపిస్తుంది. పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరిస్థితులు కూడా పెద్దగా అనుకూలించవు. అవసరం లేని వాటిని కొనుగోలు చేసి ఆర్థికంగా నష్టపోతారు. కావున ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగపరంగా ఒత్తిడి అధికంగా ఉంటుంది. పై అధికారులతో ఉండే సఖ్యత కొద్దిగా దూరం అవుతుంది. కొత్త అధికారుల వల్ల సమస్యలు అధికమవుతాయి. పనిభారం అధికంగా ఉంటుంది. వారం చివరిలో ఆర్థిక వృద్ధి ఉంటుంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. కొత్త కొత్త వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. ఒత్తిడి వల్ల అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. అలాగే ప్రయాణాలు చేయడానికి మరియు కొత్త రుణాలు తీసుకోవడానికి బాగుంటుంది. చేతిలో డబ్బు లేకపోయినా ఏదో ఒక రకంగా అప్పు చేసైనా ఇష్టమైన వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. అయితే ఈ వారంలో రుణాలు తీసుకోవడం అంత మంచిది కాదు. విద్యార్థులకి ఈ వారం గ్రహస్థితులు సానుకూలంగా ఉంటాయి. కుటుంబం యొక్క సహాయ సహకారాలు అందుతాయి. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు విష్ణు సహస్ర నామాన్ని పారాయణం చేయండి మరియు విష్ణుమూర్తి ఆలయాన్ని దర్శించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 13, 15 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.